Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. త్వరలో మనకి శ్యామలాదేవి నవరాత్రులు వస్తున్నాయి కదండి. మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు శ్యామలా నవరాత్రులండి. అంటే మనకి ఈ సంవత్సరం జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఏడవ తారీఖు దాకా శ్యామలా నవరాత్రులు. శ్యామలా సరస్వతి రూపం, జ్ఞానస్వరూపం, ఈమెను మంత్రిని అంటారు. ఈ సందర్భంగా మనము శ్యామలాదేవి గురించి తెలుసుకుందాం. శ్యామల ఉపాసన అనేది దశ మహావిద్యలో ఒక విద్య. ఈ తల్లిని మాతంగి, రాజా మాతంగి, రాజశ్యామల అని కూడా అంటారు. మాతంగముని కుమార్తె. దశమహావిద్యలో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తర్వాత అంత ప్రసిద్ధిగా చెప్పుకునేది మాతాంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం రెండు పద్ధతులలో ఆరాధిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ దశమహావిద్య సాధన మహాప్రసిద్ధి. ఈ పది విద్యలో ఏది ఉపాసించినా మిగతా తొమ్మిది విద్యలు అందులో కలిసి ఉంటాయి. కనుక దశమహావిద్యలో ఒక్క విద్య సాధన చేసినా మిగిలినవన్నిటిలో ఉపాసన విధి తెలిసిపోతుంది, త్వరగా సిద్ధిస్తుంది. అయితే ఈ దశమహావిద్యలో శ్రీ విద్య ప్రధానంగా శంకరులు వారు వ్యాప్తిలోకి తెచ్చారు. దానికి కారణం శ్రీ విద్యలో బ్రహ్మజ్ఞాన తత్వం గురించి ఉంటుంది. విశుక్రుడు అనే రాక్షసుడిని సంహరించిన దేవతల్లో వారాహి శ్యామల రూపాలు ప్రధానమైనవిగా లలితానామ వివరణలో తెలుసుకున్నాము. ఇంకా అనేక సందర్భాలలో శ్యామలాదేవి గురించి సహస్ర నామంలో ప్రస్తావించబడినది. అమ్మవారి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహీదేవి ఉంటారు. అమ్మవారు ఆమె అనామిక ఉంగరమును రాజముద్రగా శ్యామలాదేవికి అలంకరించి ఆమెను ప్రతినిధిగా రాజ్యభారమంతా అప్పగించింది. అందుకే రాజశ్యామల అంటారు. శ్యామలాదేవిని ఉపాసించిన వారికి విద్యలో రాణిస్తారు. కోల్పోయిన పదవులు, కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుండి రక్షించడానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చేస్తారు. ప్రధానంగా ప్రసంగం మరియు నాడా కంపించే ప్రతిధ్వని మాతంగి మన చెవులను మరియు వినే సామర్థ్యాన్ని కూడా నియంత్రిస్తాయి. మాతంగి రుద్రవీణ మ్రోగిస్తూ ప్రదర్శించబడుతుంది. పాటలు మరియు రాగాల యొక్క స్పష్టమైన రూపంగా ఆమెను సూచిస్తుంది. సరస్వతి యొక్క తాంత్రిక రూపం శ్యామల. అభివృద్ధికి, ఎందులోనైనా విజయప్రాప్తికి ఈమెను ఉపాసిస్తారు. సంగీతంతో ఈమెను ఆరాధిస్తే త్వరగా అనుగ్రహిస్తుంది. గురుముఖంగా దీక్షను పొందితే త్వరగా సిద్ధిస్తుంది. ఈ syamaladandakam చాలా ప్రసిద్ధమైనది. ఇందులో మంత్ర, యంత్ర, తంత్ర సంకేతాలు, శ్యామలా విద్య రహస్యము ఈ దండకంలో కనిపిస్తుంది.
శ్రీ garikapati గారు చెప్పిన syamaladandakam వీడియోని కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి ఆ దండకాన్ని వినండి. ఈ తొమ్మిది రోజులు శ్యామలాదేవిని మనము ఉపాసించినట్లయితే మనకు విద్య, అలాగే ఉద్యోగం కావాల్సిన వాళ్ళకి ఉద్యోగం అన్నీ కలిసి వస్తాయి, శుభాలు జరుగుతాయి. దీనికి ఉపవాసం ఉండనవసరం లేదు. బ్రహ్మచర్యం పాటించాలి, అలాగే సాత్విక ఆహారం తీసుకోవాలి. ఇవన్నీ కూడా నేను శ్యామలాదేవి గురించి garikapati వారు, చాగంటి వారు, అలాగే nandurisrinivas గారు చెప్పినవి, సామవేదం వారు చెప్పిన ప్రవచనాల నుండి తెలుసుకున్నాను.
నేను nandurisrinivas గారి వీడియో ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, ఏడాదిలో నాలుగు నవరాత్రులుంటాయి. అందులో ముఖ్యంగా gupthanavaratrulu ఒకటి. వీటినే sisiranavaratrulu లేదా syamalanavaratrulu అని అంటారు. శ్యామలాదేవిని మంత్రినీదేవి అని కూడా అంటారు. ఏడాదికి నాలుగు నవరాత్రులేంటి అనుకుంటున్నారా? చైత్రమాసం, ఆషాఢమాసం, ఆశ్వీయుజము, అలాగే మాఘమాసంలో వస్తాయి ఈ నాలుగు నవరాత్రులు అనేవి. మనం గూగుల్లో సెర్చ్ చేసినా సరే మనకి syamaladandakam అనేది కనబడుతుంది. అలాగే ఈ తొమ్మిది రోజులు చక్కగా శ్యామలా దండకంని మనం చదువుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.